ఐదు నెలల క్రితం మనం ఒకసారి వెనక్కి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని ఒకసారి పరికించి చూస్తే అప్పుడు ఏపీ వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి అతిపెద్ద అంశం నారా chandrababu naidu యొక్క అరెస్టు. మాజీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా ఎన్నో సంవత్సరాలు ఉన్నటువంటి chandrababuని ఎన్నడూ లేనిది, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కావచ్చు, ఎవరు కూడా టచ్ చేయనటువంటి chandrababu naiduని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి జైల్లో కూర్చోపెట్టినటువంటి రివెంజ్ ఘనత, అంటే ఇవన్నీ కూడా రివెంజ్ పాలిటిక్స్ నా దృష్టిలో. జగన్ని అరెస్ట్ చేయించినా కూడా chandrababu రేపు అదే వస్తుంది నా దృష్టిలో. సో ఈ రివెంజ్ ఘనత అనేది జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని చెప్పుకోవాలి. సో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించినటువంటి కేసులో స్కిల్ డెవలప్మెంట్ కేసు అని దాన్ని పిలవడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ అని chandrababu naidu అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఒక స్కీమ్లో భాగంగా అందులో అవకతవకలు జరిగాయని ఒక కంపెనీకి దాదాపు రెండు వందల మూడు వందల కోట్ల మేర వాళ్ళు ఇచ్చినట్టే ఇచ్చి బినామీలుగా బిల్లు లేకుండా ఒక డమ్మీ కంపెనీకి, డొల్ల కంపెనీకి ఇచ్చారనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ కేసులో ఇప్పుడు chandrababu naidu బెయిల్లో ఉన్నారు. ఈ కేసులో ఎనీ టైం న్యాయస్థానం కనుక బెయిల్ రద్దు చేస్తే ఆయన ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాన్ని మనం ఈరోజు సుప్రీంకోర్టులో చూడాలి. బెయిల్ రద్దు చేయండి స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu మీద అంటూ ఒక పిటిషన్ దాఖలైంది ఆంధ్రప్రదేశ్ సిఐడి దగ్గర నుంచి. సిఐడి ఏమంటుందంటే chandrababu naidu కొడుకు అయినటువంటి నారా లోకేష్ ఒక రెడ్ బుక్ అని పెట్టుకున్నారు. అందులో chandrababu మీద కావచ్చు, టీడీపీ మీద కావచ్చు, ఎవరికి ఎవరైతే వాళ్ళకి వీళ్ళకి పడదో ఆ అధికారుల పేర్లు తాము రాసుకుంటున్నామని, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నాయకుడికి కూడా ఖచ్చితమైన దెబ్బ కొడతాము అంటూ కూడా నారా లోకేష్ క్లియర్ కట్గా బహిరంగ సభల్లోనే చెప్తున్నారు. అలాంటి వ్యక్తికి తండ్రి, అట్లాగే ఆ పార్టీకి హెడ్ అయినటువంటి chandrababu naiduకి ఇది వర్తిస్తుంది, దీనికి ఆయన కూడా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది, కాబట్టి ఆయన బెయిల్ని రద్దు చేయండి అంటూ కేసు పెట్టారు. గత నెలలో వచ్చింది ఈ కేసు హీరింగ్కి ఇరవై తారీఖున, మళ్ళీ ఇప్పుడు అది ఎనిమిదో తారీఖుకి ఈ రోజుకి అది హీరింగ్కి వస్తుంది. సో ఈ కేసులో ఖచ్చితంగా chandrababu naidu యొక్క బెయిల్ రద్దయిపోతుంది అనే కాన్ఫిడెన్స్లో వైసీపీ కానీ వైసీపీకి సంబంధించినటువంటి అభిమానులు కానీ ఉన్నారు. ఇదే కనుక జరిగితే chandrababu naidu ఎనీ టైం జైలుకి వెళ్ళే పరిస్థితి ఉందని కూడా వైసీపీ శ్రేణులు అంటున్నారు. అయితే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఆల్రెడీ కోర్టు కూడా ఇదే అంది. ఏమన్నారంటే మాట్లాడింది ఆయన కాదు కదా, ఆయన కొడుకు కదా, ఆయనకి ఎట్లా మనం వర్తింపజేస్తాము అంటే దానికి కూడా వైసీపీ లేదా ఏపీ సిఐడి తరపు లాయర్లు ఏమన్నారంటే లేదు, ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది ఇదంతా, మనం పార్టీ హెడ్ దాన్ని కండెమ్ కూడా చేయట్లేదు, పైగా ఆయన తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ఈ కేసు గురించి, అవి కూడా రీజన్గా మనం తీసుకుని ఈయన బెయిల్ రద్దు చేయాలి అనేసి డిమాండ్ డిమాండ్ చేయడం అంటే I mean కోర్టులో ఆర్గ్యూ చేస్తున్నారు, కోర్టులో డిమాండ్ చేయరు. సో అందువల్ల ఇప్పుడు ఈ కేసు జైలుకి ఈయన వెళ్ళబోతున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. సో జైల్ నో జైల్ అని కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారని ప్రతి ఒక్కరికి తెలియదు. ఈ వీడియోని chandrababu జగన్ నుంచి ఎంతోమంది చూసే అవకాశం ఉంది కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా జైల్ నో జైల్ అని కామెంట్ చేయండి.